శ్రీ మహాగణపతియే నమ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమ శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడి పూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మట్ల కలస పూజ పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం ముసునూరు కావలి అయ్యప్ప స్వాములు శివస్వాములు భవానీలు భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు మీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి శాసన శాసనసభ్యులు కావలి నియోజకవర్గం వెల్కమ్ టు సీఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు సంఘం వద్ద కావలి కాలువకు సోమశిల జలాలను విడుదల చేసి రెండవ ఫేజ్ లో రబీ పంటలకు నీటిని అందించేందుకు చేపట్టిన బృహత్తర కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరిలతో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇద్దరు ప్రజాప్రతినిధులు జల విడుదలను అధికారికంగా ప్రారంభించి రైతాంగంలో ఆనందం వెళ్లే విరసాల చేశారు ఈ సందర్భంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్ర చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొణితుల పవన్ కళ్యాణ్ యువనేత మంత్రి నారా లోకేష్ బాబులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రైతు సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకుని నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు రైతుల సమస్యలను అర్థం చేసుకుని వాటికి శాశ్వత పరిష్కారాలు చూపించేందుకు ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తుందని తెలిపారు కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో వర్షాలు సమృద్దిగా పడి అన్ని ప్రాజెక్టులు చెరువులలో పుష్కలంగా నీరు నిండిపోయి నిండు కుంటలను తలపిస్తున్నాయన్నారు ఈ పుష్కల వర్షాల వరదలతో ఎన్నడూ లేని విధంగా రెండవ కారు పంటలకు నీరు విడుదల చేయడం రైతన్నలకు ఎంతో ఆశాజనకమని ఇది వ్యవసాయ రంగానికి పునర్జీవన్ నింపే నిర్ణయం అని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు రైతులు పాల్గొన్నారు

ಬ್ರಹ್ಮ ಬ್ರಹ್ಮೇ ಅಷ್ಟು ದಾಖಲಾತ್ರ ಈ ರೋಜುನ ಸೋಮಸಲ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಕಿಂದ కావల కెనాల్ నీళ్లు రిలీజ్ చేసే కార్యక్రమంలో సోదర సమానులు కావలి శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు అలాగే మనకు ఇక్కడ సంవత్సర ప్రాజెక్టు చైర్మన్ మన కేశ చౌదరి గారు ఎస్సీ గారు అలాగే మధున మధుబాబు గారు అలాగే మా భాస్కర్ రెడ్డి గారు మన జయచంద్రారెడ్డి గారు చిన్నా గారు అందరికీ కూడా రైతు సోదరులకి అలాగే జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు ఇక్కడికి వచ్చిన ఇరిగేషన్ అధికారులు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఒకసారి మీరు కోటం ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది మీరు ఒకసారి చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం నీటి సంఘాలు చైర్మన్లు పెట్టుకున్నాం ఓఎన్ఎం బర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టాను పాపాను పోలేదు ఎక్కడ వదిలేశారు మొత్తం వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు వాళ్ళు నాశనం అన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది రైతుల మీద మొక్కువతోంటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకు వెళ్తాము అందరూ అది గమనించాలి కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది వేల ఎకరాలు ఆయికట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగా వెళ్ళిన సందర్భం లేదు అలాగే మీరు ఈ రోజు చూశారు చెరువులనే కాదు సోమసర ఉత్తరకాలం చూశారు సంవత్సర ఉత్తరకాలం ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రాళ్లపాటు దాకా వాళ్ళకి కూడా కందుకు నియోజకవర్గం మన శాసనసభ్యులు ఇంటూ నాగేశ్వరరావు గారు కూడా రీసెంట్ గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది అక్కడికి టైలంట్ వరకు ఎస్సీ గారు చెప్పినట్టు టైలెంట్ వరకు వారికి మంచినీరికి నీళ్లు ఇవ్వడం జరిగింది అలాగే కావల కాలువ మధు బదు గారు చెప్పినట్టుగా కావల కాలువ పనులు పూర్తి ముందుకు ముందుకెళ్తా ఉన్నాం సోదర్ సమాన్లు మన రావి గారు మన సహకారంతో అందరం కలిసి వెళ్తా ఉన్నాం ఈ రైతు ప్రభుత్వంలో గత ప్రభుత్వం చెప్పుకునేది మేము రైతులకు అది చేసాము ఇది అని చెప్పి ఈ రోజున అన్నదాత సుఖీ చూశారు రేపు మళ్ళా రెండో విడత రైతుకి మనం అన్నదాత సుఖీ బావ డబ్బులు డబ్బులు ఇవ్వతా ఉన్నాం ఈ విధంగా ప్రతి నిమిషం రైతు గురించి ఆలోచించి అంటే మనకు కేవలం ఉదయగిరి నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కువగా రైతులు రైతులు పంటల మీద ఆధారపడిన సందర్భం ఈ సోమసెల ఉత్తరకాల ఒకటి కావల కాలం ఒకటి రెండు కాలువల వల్ల రెండున్నర దగ్గర దగ్గర రెండున్నర మండలాలకి మనకు సాగునీరు వచ్చే పరిస్థితి మిగతా మండలాలు కూడా ఆ రాబోయే రోజుల్లో మన కళలు సాకారం చేసుకునే దానికి బాబు గారు ముందుకెళ్తా ఉన్నారు వేలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు అలాగే సోమసెల హై కెనాల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది మీరు ఒకసారి ఇవన్నీ కూడా గమనిస్తే ఒక్క ఇరిగేషన్ రంగం అనే కాదు మిగతా రంగాల్లో కూడా మన జరిగిన సమ్మిట్ కానీ మిగతా రంగాల్లో కూడా ఒకసారి గమనిస్తే అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు మన ముఖ్యమంత్రి వర్యులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మన మంత్రివర్యులు అలాగే యువ నేత లోకేష్ బాబు గారు కానీ అహర్నిశలో కృషి చేస్తా ఉన్నారు ఎక్కువగా పేద నియోజకవర్గాలకి నియోజకవర్గం మాలాంటి ఉదయ నియోజకవర్గానికి ఎక్కువగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం అలాగే రాబోయే రోజుల్లో కూడా కృష్ణారెడ్డి గారు గాని నేను గాని అలాగే నాగేశ్వరరావు గారు గాని అలాగే మన అన్నగారు ఆ దేవాదాయ శాఖ మంత్రి మన రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ ఏరియాలో ఇంకా కూడా మనం ఇరిగేషన్ వైపు సాగునీటి వైపు వెళ్లాల్సిన అవసరం ఉంది నాకు ఈ రోజు కూడా ఒక రకమైన బాధ అనమాట ఉత్తర కాలువ ఎల్లింది మన మన కాన్స్టిట్యూన్షియల్ నుంచి ఉదయ నియోజకవర్గంలో వెళ్ళింది కానీ రాళ్లపాడు లాంటి రిజర్వాయర్ ఉదయగిరి నియోజకవర్గంలో ఒకటి మనం కట్టుకుపోయలేవనే బాధ అంటే తాగేదానికి నీళ్లు లేవు చాలా చాలా మందికి తాగేదానికి నీళ్లు లేని సందర్భం ఒక గ్లాసు సంవత్సరాల నీళ్లు మంచి నీళ్లు మనకు చాలా ఇళ్ళకి దొరకని పరిస్థితి ఆ విధంగా దానికి కూడా జేజీఎం వర్క్స్ కంప్లీట్ చేసుకొని జేజీఎం ప్రాజెక్ట్ ద్వారానే కేవలం ప్రతి ఇంటికి కూడా నీరిచ్చే నీరిచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా దాని వైపు కూడా ఆలోచన చేసి ముందుకెళ్తా ఉన్నాం ఈ రోజు ఈ కార్యక్రమానికి నేను ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఎస్సీ గారికి మన కృష్ణారెడ్డి గారికి అలాగే మిగతా డిస్ట్రిబ్యూటరీ అందరికీ కూడా నా ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటాను మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ కాను తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు